నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, రేపు చాలా శక్తివంతమైన ఒక ఏంజల్ డే అండి. అంటే త్రిబుల్ నైన్ మ్యాజికల్ డే అని కూడా చెప్పవచ్చు. సాధారణంగా అండి మనందరము కూడా ఒక తేదీనో లేదంటే నెల మాత్రమే కలిసి వచ్చే డేట్ని ఏంజల్ డేగా పరిగణిస్తూ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ రోజు అండి, అంటే రేపు మనకి నెల కానీ తేదీ కానీ సంవత్సరం కా కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన డేగా పరిగణిస్తున్నారు. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి చాలా దగ్గరలో ఉన్నారు కాబట్టి మనం ఏం అడిగినా కూడా ఈ విశ్వం మనకి అందించగలిగే శక్తి అనేది రేపంతా కూడా ఉంటుందండి. అందువల్ల రేపు ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు కానీ లేదంటే రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం కనుక మీరు చేయగలిగితే నిజంగా మీరు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా జరగడం అనేది ఖాయం. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు త్రిబుల్ నైన్ మ్యాజికల్ డే. రేపు అంటే మనకి మంగళవారం తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చే మ్యాజికల్ డే. అది కూడా మనకి తేదీ, నెల, సంవత్సరం కూడా కలిపితే నైన్ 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 అని త్రిబుల్ నైన్ వస్తుంది. కాబట్టి ఈ ఏంజల్స్ మనకి చాలా వరకు కూడా హెల్ప్ చేయబోతున్నారండి. విశ్వానికి మనం చాలా దగ్గరలో ఉన్నామన్నమాట. మనం ఏది అడిగినా కూడా విశ్వం మనకి ప్రసాదించగలుగుతుంది. నిజంగా మీరు ఒక మేనిఫెస్టేషన్, ఒక water మేనిఫెస్టేషన్ కానివ్వండి, లేదంటే రాయటం కానివ్వండి, ఎలా చేసినా కూడా విశ్వం మన దగ్గరికి రావడం అనేది ఖాయమండి. అంటే మనం అడిగిన వరాన్ని ప్రసాదించడం అనేది ఖాయం. అది కూడా అండి తొమ్మిది గంటల్లోనే మనకి జరుగుతుంది అంటే మీరు నమ్ముతారా? అంత శక్తివంతమైన పవర్ఫుల్ డే అండి. మళ్ళీ కూడా తొమ్మిది సంవత్సరాలకు కానీ ఈ ఇలా నెంబర్ అంటే మూడు కూడా నెల, తేదీ, సంవత్సరం కూడా కలిసి వచ్చే ఒక ఏంజల్ డేని మళ్ళీ మీరు చూడలేరండి. అంత శక్తివంతమైన ఏంజల్ డే. ఈ తొమ్మిది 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 అని కలిపి కూడితే మ ఇరవై ఏడు వస్తుందండి. ఇరవై ఏడు అని కలిపితే మళ్ళీ తొమ్మిది వస్తుంది. అందువల్ల ఇందులోనే తొమ్మిది అనే సంఖ్య ఇమిడి ఇమిడి ఉంది కాబట్టి తొమ్మిది అంటే నవగ్రహాలు మొత్తం కూడా ఈ సంఖ్యలో ఇమిడి ఉన్నాయండి. అందువల్ల అంత పవర్ఫుల్ అనమాట. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా మనం చేయవలసిందల్లా ఒకటేనండి, రేపు ఉదయం మనం ఒక water మేనిఫెస్టేషన్ చేయబోతున్నాం. వాటర్తో కనుక మనం ఎలా అయితే చెబుతామో, ఎలా అయితే మాట్లాడతామో అది ఖచ్చితంగా జరుగుతుందండి. అలాంటి ఒక water మేనిఫెస్టేషన్ మనం చేయబోతున్నాము. ఏం చేయబోతున్నాము అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో త్రిబుల్ నైన్ అనే ఒక నెంబర్ని ఒక గ్రీన్ కలర్లో రాయండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్తో కానీ కొంచెం పెద్ద లెటర్స్గా రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ ఆఫ్ water తీసుకోండి. మీరు మనసులో ఒక మేనిఫెస్టేషన్ చేసుకోవాలి. అంటే ఒక మనీ అనేది మీకు ఒక వన్ ల్యాకో టూ ల్యాక్సో మీ కోరిక ఏదైతే అది ఒక తొమ్మిది గంటల్లో మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి చేరుతున్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ మనం విశ్వాన్ని అడగాలండి. అలా గనక అడిగితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఒక గాజు గ్లాస్తో water తీసుకోండి. ఆ వాటర్కి మీరు ఇప్పుడు ఒక పేపర్ మీద రాశారు కదా, త్రిబుల్ నైన్ అని కొంచెం పెద్ద అక్షరాలతో రాశారు కదా, ఆ నెంబర్ పైన ఆ పేపర్ పైన ఈ వాటర్ని అంటే గ్లాస్ వాటర్ని మనం పెట్టాలన్నమాట. పెట్టి ఆ గ్లాసు పైన మీ చేతిని పెట్టి క్లోజ్ చేయాలండి. అంటే అడుగున మన రాసిన పేపర్ పెడుతున్నాము, ఆ పేపర్ ఏం ఆ నెంబర్స్ అనేవి వాటర్లో రిఫ్లెక్ట్ అవుతాయండి. రిఫ్లెక్ట్ అయిన తర్వాత మన విష్ ఏదైతే ఉందో అది అరచేతితో చెప్పి ఆ అరచేతిని ఆ గ్లాస్ మీద మనం క్లోజ్ చేస్తున్నామండి. ఇలా గనక క్లోజ్ చేసి మనం water మేనిఫెస్టేషన్ కనుక చేయగలిగితే నిజంగా మనం ఏదైతే కనుక కోరుకుంటున్నామో ఆ త్రిబుల్ నైన్ అనే ఏంజల్ నెంబర్ మన దగ్గరికి తీసుకురావడం అనేది ఖాయమండి. మీరు ఎలాంటి ఒక కోరిక అయినా సరే ఖచ్చితంగా ఒక తొమ్మిది గంటల్లో మీ దగ్గరికి తీసుకొచ్చి చేరుస్తుందండి ఈ విశ్వం. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇది టూ టైమ్స్ కూడా మనం చేయొచ్చు. అంటే మార్నింగ్ తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి, మళ్ళీ రాత్రి కూడా తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి రెండు సార్లు చేయండి ఫ్రెండ్స్. ఒకే విష్ కోసం మీరు చేయండి. లేదక్క నాకు ముఖ్యమైన రెండు విషెస్ ఉన్నాయి నేను చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. ఎందువల్లంటే చాలా పవర్ఫుల్ అయిన డే కాబట్టి మీరు రెండు విషెస్ ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఆ వాటర్ని మీరు తాగేసేయాలండి. మీరు ఏదైతే చేస్తున్నారో అది అనుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మాత్రం క్లోజ్ చేసి మీ విష్ అంతా చెప్పేసుకున్న తర్వాత ఆ వాటర్ని మీరు తాగేసేయండి. టూ టైమ్స్ కూడా, అంటే మార్నింగు చేయండి, మళ్ళీ రాత్రికి కూడా. అంటే మార్నింగ్ రాస్తే చాలు, మళ్ళీ కూడా మీరు అదే త్రిబుల్ నైన్ అనే పేపర్ని అట్లాగే ఉంచుకొని మీరు హ్యాపీగా మళ్ళీ కూడా రాత్రికి చేసి ఆ వాటర్ని తాగేసేయండి. ఇలా కానీ చేసి చూడండి ఫ్రెండ్స్. water మేనిఫెస్టేషన్ చేస్తున్నాము మనం. రా ఇంతకుముందు కూడా ఒక వీడియో తెలియజేశామండి. అంటే మన కోరికను ఒక నైన్ టైమ్స్ చెప్పి రాసి మనం చేస్తున్నాం కాబట్టి ఈ రెండు విషయాలు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంక ఈ పరిహారం అనేది మీరు పొద్దున్నే లేవంగానే బ్రష్ చేసుకొని చేయాలా, స్నానం చేసి చేయాలా అన్న ఆలోచన కానీ డౌట్స్ కానీ ఏమీ అవసరం లేదండి. నిజంగా మీరు అనుకున్నది ఎలా అయితే ఉన్నారో, అంటే ఎలా అయితే చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగానే మీరు చేసుకోవచ్చు. అలాగానే చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. నమ్మకంతో చేసుకోండి. విశ్వాన్ని మీరు హ్యాపీగా ధన్యవాదములు తెలియచేస్తూ మీ కోరికను తీర్చినందుకు ఏంజల్స్కి ధన్యవాదములు తెలియచేయండి, ప్రపంచాన్ని ధన్యవాదములు తెలియచేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నమస్తే.